హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు హాల్లోకి వచ్చి తను ఒక ఫర్నిచర్ షాప్ని చూశానని, బయట మార్కెట్ కంటే తక్కువ రేట్కే షాప్ని అమ్ముతానని చెప్పిన విషయాన్ని అందరితో షేర్ చేసుకుంటాడు. ఈ లక్షలు మింగిన వాడికి ఈ బిజినెస్ అయితేనే కరెక్ట్ అనుకుంటున్నాను నాన్న అని అంటారు సత్యం. ఇంకా వెంటనే మనోజ్, ఏంటి నువ్వు చెప్తే మేం రావాలా అని అంటారు. సత్యం వెంటనే రావాలి, వాడేమీ నిన్ను పార్క్లో పడుకోమనలేదు, గుడి ముందు అడుక్కోమనలేదు, ఒక మంచి షాపుని చూశానంటున్నాడు. సగం రేటుకే తక్కువ రేటుకే షాప్ అమ్ముతామనే వాళ్ళనే బాలు తీసుకువచ్చాడు. అలాంటప్పుడు వెళ్ళి చూడాలి, నచ్చితే షాప్ కొనుక్కోండి, లేకపోతే లేదు అని అంటారు సత్యం. అది కదండి, వీడే తీసుకొచ్చాడంటే ఆ షాపే గల్లీల్లో ఉందో ఏ మారుమూలుందో అని అంటుంది ప్రభావతి. వెళ్ళి చూస్తే తెలుస్తుంది ప్రభా, నీలా ఇంట్లో కూర్చొని మాట్లాడితే తెలియదు కదా. రే బాలు, మనోజ్ గారిని నేను తీసుకొస్తాను, వెళ్దాం రండి అని చెప్పి ఇంకా అంటారు. వెంటనే రోహిణి మనోజ్తో, మనోజ్ ఒప్పుకో మనోజ్, ఎందుకంటే బాలు తీసుకొచ్చాడంటే అది మంచి షాపే అయి ఉంటుంది, సగానికే ఇస్తానంటున్నారు. ఫర్నిచర్ షాప్కి ఈ మధ్య డిమాండ్ బాగా ఉంటుంది, ఎందుకంటే బెడ్, మ్యాట్రెస్, డ్రెస్సింగ్ టేబుల్స్, పెళ్ళిళ్ళు జరిగితే సారే ఇవ్వాలి, అవి ఇవ్వాలని చాలామంది కొనుక్కుంటున్నారు, కాబట్టి మనకి డబ్బులు బాగా వస్తాయి అని అంటుంది రోహిణి. సరే రోహిణి అయితే వెళ్దాం పదా అని చెప్పి ఇంకా రవి, శృతి, రోహిణి, మనోజ్, ప్రభావతి, సత్యం, బాలు, మీనా అందరూ కలిసి బయలుదేరతారు. రేయ్ నువ్వు మీ కార్లో రా, మేము మా కార్లో వస్తాం అని అంటాడు మనోజ్. సరే అని చెప్పి బాలు, మీనా వీళ్ళ కార్లో, ఇంకా రవి, శృతి కూడా బాలు వాళ్ళ కార్లో, ఇటువైపు ప్రభావతి, సత్యం, రోహిణి, మనోజ్ వీళ్ళ నలుగురు ఒక కార్లో షాప్కి బయలుదేరతారు. బాలు ఫ్యామిలీ ఫర్నిచర్ షాప్కి రీచ్ అవుతారు. ఇంకా అలా ఫర్నిచర్ షాప్ అంతా చూస్తూ ఉంటారు. బాలు ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి, సార్ వీళ్ళే సార్ మా ఫ్యామిలీ, మా నాన్న అమ్మ, నేను చెప్పానే మీ దగ్గర షాప్ కొంటాడని, వీడే లక్షలు సారీ మనోజ్ అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటారు. ఓ మీరేనా, బాలు చాలా మంచివాడు, నా ముక్కు మొహం కూడా తెలియదు, కానీ నాకు ఎంతో సహాయం చేశాడు, అందుకే బయట నేను ఇది ముప్పై లక్షలకు చెప్తున్నాను, కానీ మీకు తగ్గించి ఇరవై ఐదు లక్షలకే ఇస్తాను అని అంటారు. ఇంకా వెంటనే మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు మేము కాస్త షాప్ని చూడాలి అని చెప్పి అంటారు. సరే చూడండి అని చెప్పి ఇంకా షాప్ మొత్తం చూపిస్తూ ఉంటారనమాట. అలా ఇంకా సత్యం, ప్రభావతి కూడా హ్యాపీగా షాప్ని చూస్తూ ఉంటారు. ఇంకా షాప్ అయితే అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా అలా ఓనర్ దగ్గరికి వచ్చి ఈ షాప్ మాకు బాగా నచ్చింది అని అంటారు సత్యం. అవును అంకుల్, ఈ షాప్ని మేము కొంటున్నాం అని అంటుంది రోహిణి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ప్రభావతి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అమ్మయ్యా, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. రేపటి నుండి నా కొడుకు లక్షలు మింగినవాడు పార్క్లో పడుకున్న వాళ్ళన్న నోర్లన్నీ మూసుకుంటాయి. ఎందుకంటే వాడిప్పుడు ఫర్నిచర్ షాప్ ఓనర్ అయ్యాడు. కొంచెం కూడా వాడు కష్టపడక్కర్లేదు. కస్టమర్లు వస్తారు, కొనుక్కుంటారు, వెళ్ళిపోతారు అని సంతోషపడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఆహా, నీ కళ్ళల్లో సంతోషం చూస్తుంటే ఇవాళ భోజనం కూడా అక్కర్లేదనుకుంటా. మీనా, ఇవాళ మా అమ్మకి భోజనం పెట్టొద్దు అని అంటాడు బాలు. నువ్వు ఊరుకోరా అని అంటుంది ప్రభావతి. ఇంకందరూ అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే మనోజ్ అండ్ రోహిత్ ఇద్దరు, రోహిణి ఇద్దరు ఇంకా వాళ్ళ బెడ్రూమ్కి వస్తారు. వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి, అంతా ఓకే, కానీ మనం వాళ్ళిచ్చిన నేమ్నే కంటిన్యూ చేయకూడదు కదా, సో మన షాప్కి ఒక మంచి నేమ్ సజెస్ట్ చేయి అని అంటారు. అప్పుడే బాలు అలా వెళ్తుంటే వీళ్ళ మాటలు వినపడి అక్కడికి వస్తాడు. నేమంటే ఏముంది, అత్తయ్య గారి పేరు పెడదాం, ఎందుకంటే అత్తయ్య గారికి పేరు పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఫర్నిచర్ షాప్కి అత్తయ్య పేరు పెట్టామనుకో మనల్ని నెత్తిన పెట్టి చూసుకుంటారు అని అంటుంది రోహిణి. అమ్మంటే నీకు అంత అభిమానం ఉంటే శారీ కొనిపెడదాం, అంతేగాని పేరు పెట్టద్దు, ఎందుకంటే అమ్మ పేరు కలిసి రాదు రోహిణి, తెలుసు కదా. నీ పార్లర్కి అమ్మ పేరు పెట్టావు, ఏమైంది? వాడు పూల బండికి అమ్మ పేరు పెట్టాడు, ఏమైంది? మధ్యలోనే పోయాయి. మనది లాంగ్ రన్లో నడవాలి, ఆ షాప్ మీద మనం కోటీశ్వరులం అవ్వాలి. అలాంటప్పుడు మనం అమ్మ పేరు పెట్టకూడదు. ఏం పేరు పెడదాం? హా, రోహిణిలో రో, మనోజ్లో మా, రోమా ఫర్నిచర్స్ ఎలా ఉంది అని అడుగుతాడు. చాలా చండాలంగా ఉంది అని అంటాడు బాలు. ఒక్కసారిగా మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు చూస్తూ ఉంటారు. రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు మనోజ్. ఏరా లక్షలు మింగినోడా, అసలు నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ మిమ్మల్ని అల్లారు ముద్దుగా చూసుకొని చిన్నప్పటి నుండి నువ్వంటే ప్రాణం పెట్టుకొని తిరిగిందిరా, అలాంటి అమ్మ పేరు పెట్టకుండా వేరే ఒక దిక్కుమాలిన పేరు పెడతావా అని అంటాడు బాలు. ఏయ్ ఏం మాట్లాడుతున్నారా అని అంటాడు మనోజ్. మాటలు కాదురా, నీ మాటల్ని రికార్డ్ చేశాను విను అని అంటారు. అమ్మ పేరొద్దు కలిసి రాదు అన్న మాటలు విని ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. రేయ్ ఈ విషయం అమ్మకు తెలిస్తే అమ్మ ఎలా బ్రతుకుతుంది అనుకున్నావు? ఇప్పుడే చూడు, ఈ విషయాన్ని అమ్మకు చెప్తాను. ఇంకలా బాలు కిందకి వెళ్తుంటే మనోజ్ రోహిణి బాలు బాలు ఆగు బాలు, మనోజ్ ఏదో నోరు జారాడు, తన తరపు నేను సారీ చెప్తున్నాను అని అంటుంది రోహిణి. పార్లరమ్మా నువ్వేం మాట్లాడద్దు, వీడి గుట్టి వాళ్ళ బయటపడాల్సిందే అని చెప్పి బాలు వెళ్తూ ఉంటే ఇంక ప్రభావతి అలా కామాక్షికి కాల్ చేసి, హలో వదినా, మా మనోజ్ ఫర్నిచర్ షాప్ కొంటున్నాడు వదినా, సిటీ సెంటర్లో ఉన్నది, చాలా బాగా గిరాకీ అవుతుంది, వాడు త్వరలోనే కోటీశ్వరుడు అయిపోతాడు అని మనోజ్ గురించి గొప్పలు చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. చూడురా అమ్మ చూడు, నీ గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తుందో, నువ్వు ఉన్నావు, నీ గురించి చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, చి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. అమ్మయ్యా అని అనుకుంటాడు మనోజ్. రోహిణి, మనోజ్ ఇదంతా నీ నోటి దురుసు వల్లే వచ్చింది, అయినా మనం ఎప్పుడు ఇలాంటి విషయాలు పబ్లిక్గా మాట్లాడుకోము, డోర్ వేయాలని తెలీదా నీకు అని అంటుంది రోహిణి. ఏమో రోహిణి, కంగారులో చూసుకోలేదు అని అంటారు. అమ్మ రోహిణి, మనోజ్ ఏంటి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతారు. ఆ ఏం లేదమ్మా, రేపు అగ్రిమెంట్ రాసుకుంటున్నాం కదా, రేపు అఫీషియల్గా నేను ఓనర్ని అయిపోతున్నాను కదా, అందుకే షాప్కి నీ పేరు పెట్టాలనుకుంటున్నాను అని రివర్స్లో మాట్లాడతాడు మనోజ్. ఏంటి నా పేరా? నా తండ్రి నువ్వురా నా అసలైన కొడుకువి. కొంతమంది ఉంటారు పూల బండ్లకి ప్లాస్టర్లకి నా పేరు పెట్టుకుంటారు, అవన్నీ నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఇప్పుడు నువ్వు నా పేరు పెట్టుకున్నావు అని మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. అవునవును, నీ వంశోద్ధారకుడు ఎంత ఉత్తమునైనవాడో నాకు తెలుసులే అని అంటారు బాలు. అవును, నీకు వాడిని చూసి కుళ్ళురా అని అంటుంది ప్రభావతి. చాలా కుళ్ళు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇంకా హమ్మయ్య అని అనుకుంటారు మనోజ్ అండ్ రోహిణి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆ ఓనర్ రోహిణికి కాల్ చేస్తారు. హలో చెప్పండి అంకుల్ అని అంటుంది రోహిణి. అమ్మా రేపు చాలా మంచి రోజు, అగ్రిమెంట్ ఎలాగో ఇచ్చేస్తున్నాను కాబట్టి షాప్ మీద అయిపోతుంది కాబట్టి క్యాష్ కూడా అరేంజ్ చేసుకోండి, ఎందుకంటే రేపు ఈవినింగ్కే నాకు యుఎస్ వెళ్ళాల్సిన ఫ్లైట్ ఉంది. మా అబ్బాయి నేను వద్దన్నా వన్ డే ముందే బుక్ చేశాడు కాబట్టి తొందర పెడుతున్నానని ఏమీ అనుకోవద్దమ్మా. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అరేంజ్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకే మీకు ఒక పూట ముందు చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు అని అంటారు ఆ ఓనర్. లేదంకుల్, మా దగ్గర క్యాష్ రెడీగా ఉంది, రేపే వచ్చి మేము షాప్ని అఫీషియల్గా కొనుక్కుంటాం అని చెప్పి రోహిణి కాల్ కట్ చేస్తుంది. అత్తయ్య మావయ్య అని అందరినీ పిలుస్తుంది. ఇంకా బాలు, మీనా, రవి, శృతి అందరూ హాల్లోకి వస్తారు. అత్తయ్య ఇప్పుడే షాప్ ఓనర్ కాల్ చేశారు, రేపు ఈవినింగ్కే ఆయనకి యుఎస్ ఫ్లైట్ ఉందంట, కాబట్టి రేపు మార్నింగే షాప్ని ఖచ్చితంగా అఫీషియల్గా డీడ్స్ మార్చుకోవాలని డాక్యుమెంట్స్ని ఇచ్చేయాలని అనుకుంటున్నారు. రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఆయనకు తెలిసిన మనిషిని చెప్పి పెట్టారంట, కాబట్టి రేపే క్యాష్ ఇచ్చేయాలి అని అంటుంది రోహిణి. సరేనమ్మా ఏముంది ఇచ్చేద్దాం అని అంటుంది ప్రభావతి. వదినా మరి ఇప్పటికిప్పుడు అంత క్యాష్ మీ దగ్గర రెడీగా ఉందా అని అడుగుతాడు రవి. ఎందుకు లేదు రవి, రెడీగానే ఉంది, సగం బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తాం, సగం క్యాష్ ఇస్తాం అని అంటుంది రోహిణి. కరెక్ట్ రోహిణి అని అంటాడు మనోజ్. ఇంకా సత్యం బాలు వైపు చూస్తూ, బాలు ఇదంతా నీ వల్లే జరిగింది, ఎందుకంటే వీడి జీవితం బాగుపడిందంటే దానికి పరోక్షంగా కారణం నువ్వే, లేకపోతే ఆ బిజినెస్ పెడతాను ఈ బిజినెస్ పెడతానని ఆ లక్షలన్నీ కరిగించే వరకు వీడు ఇంట్లోనే కూర్చునేవాడు, నీ వల్ల ఇదంతా జరిగింది అని అంటారు సత్యం. వాడి వల్ల అంటారేంటండి అని అంటుంది ప్రభావతి. నువ్వు ఊరుకో ప్రభా, ఎవరైనా మంచి పని చేస్తే పొగడాలి, చెడ్డ పని చేస్తే తిట్టాలి. అంతేకాని నీలాగా వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని డబ్బు వ్యత్యాసం చూసి నోటిని వాడకూడదు. అందుకే నేను చెప్తున్నాను బాలు, రేపు నువ్వు కూడా రావాలి అని అంటారు. వాడెందుకు నాన్న అని అంటాడు మనోజ్. మనోజ్, కృతజ్ఞతని చూపించాల్సినప్పుడు చూపించాలి. వాణ్ణి సొంత తమ్ముడే కదా, ఎందుకు వాడంటే నీకంత చిన్న చూపు? నేను చెప్తున్నాను, ఈ ఇంటి పెద్దగా చెప్తున్నాను, వాడే ఈ షాప్ చూసి పెట్టాడు కాబట్టి ఓనర్కి కూడా వాడి చేత్తోనే డబ్బులు ఇస్తాడు. నీ చేత్తో డబ్బులు ఇస్తే ఏం జరిగిందో చూసావు కదా, ఒక అమ్మాయికి అలాగే లక్షలు పెట్టావు, ఆ అమ్మాయి ఎటో వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ నీ చేత్తోనే ఇస్తే మంచిది జరగదు, కాబట్టి బాలు చేత్తోనే ఆ డబ్బులు ఇప్పిస్తాను అని అంటారు సత్యం. అది కాదు నాన్న అని అనేలోపు రోహిణి ఆపేస్తుంది. మనోజ్ సైలెంట్గా ఉండు అని అంటుంది. నాన్న అది కాదు అని అంటాడు బాలు కూడా. రే నువ్వు ఇంకేం మాట్లాడద్దు అని చెప్పి అలా ఇంక వెళ్ళిపోతారు. మనోజ్ రోహిణిని పక్కకు తీసుకువచ్చి, ఏంటి రోహిణి నాన్నతో నేను మాట్లాడేవాడిని కదా అని అంటారు. చూడు మనోజ్, ఒకటి మాత్రం నిజం, బాలు హ్యాండ్ మంచిదే, ఇంకా నయం ప్రభావతి అత్తయ్య ఇస్తాననలేదు. నువ్వు చెప్పినట్టు ఆవిడ చేతి మీద వెళ్తే కలిసి రాదు. నువ్వా, నీ గురించి తెలిసిందేగా, ఆ కల్పన ఇవ్వకివ్వక డబ్బులు ఇచ్చింది, ఇప్పుడు నీ చేత్తో డబ్బులు ఇచ్చావంటే ఇంకా మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టి దీనికి బాలునే కరెక్ట్, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది రోహిణి. మరి వాడి పేరు వచ్చేస్తుంది కదా అని అంటాడు మనోజ్. ఎలా వస్తుంది? పైన ప్రొప్రైటర్ మనోజ్ రోహిణి అని రాస్తాం కదా, నువ్వేమి బాధపడద్దు, బాలుని తర్వాత నుండి ఎలా చూడాలో నాకు తెలుసులే అని ఇంకా మనోజ్తో రోహిణి చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అందరూ ఇంకా కొత్త బట్టలు వేసుకొని షాప్ దగ్గరికి వెళ్తారు. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ పై సైన్ చేసి రిజిస్టర్ ఆఫీస్లో ఇంకా డీడ్ మొత్తం రాయించుకొని వస్తారనమాట ఆ ఓనర్. ఇంకా అలా వచ్చి ఆ మనోజ్కి ఆ డాక్యుమెంట్స్ని తన చేత్తో ఇస్తారు. ఇంకా మనోజ్ ఆ డాక్యుమెంట్స్ని తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి మీకు ఇవ్వాల్సిన క్యాష్ని మా బాలు ఇస్తాడు అని చెప్పి సత్యం ఆ twelve point five lakhs, twelve point five ఏమో బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఇంకా పన్నెండున్నర లక్షలేమో ఇటువైపు క్యాష్ అనమాట. అలా ఇంకా క్యాష్ అయితే బాలు తన చేత్తో ఆ ఓనర్కి ఇస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ప్రభావతి తుమ్ముతుంది. ఏంటి ప్రభా, నీకు సమయం సందర్భం ఉండదా అని అడుగుతారు సత్యం. నా చేత్తో నేనే ఇస్తానని చెప్పి బాలు చేత్తో ఉన్న డబ్బుల్ని లాక్కొని మరీ ఇంకా ఓనర్కి ప్రభావతి ఇస్తుంది. ఇంకా అలా రోహిణి చూస్తూ ఉంటుంది. ఇదేంటి నా కుడికన్ను అదురుతుంది, అమ్మో ఈవిడిచ్చిందంటే ఏమవుతుందో అని బాధపడుతూ ఉంటుందన్నమాట రోహిణి. ఇంకా అలా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. చక్కగా ఒక ఫ్లెక్సీ కూడా డిజైన్ చేపిస్తారనమాట. అలా ఇంకా ప్రభావతి ఫర్నిచర్ షాప్ అని చెప్పి ఇంకందరూ అలా చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇదంతా అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్ చూస్తాడు. ఇంకా ప్రభావతి ఇవ్వడం, ప్రభావతి ఫర్నిచర్ షాప్ అని చెప్పి రాయడం అదంతా చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతాడు సంజయ్. ఓహో, పూలమ్మిన డబ్బులతో బాగా ఎదిగి ఇప్పుడు ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాడు ఈ బాలుగాడు. ఒకవేళ వేరే వాళ్ళు పెట్టుంటే వాళ్ళ పేరు పెట్టుకుంటారు, ప్రభావతి పేరు పెట్టారంటే ఖచ్చితంగా బాలుగాడిదే అయ్యుంటుంది. మీనా, బాలు నన్ను అవమానిస్తారా?
ఒకసారి నువ్వు ఒకసారి నువ్వు ఇద్దరు కలిసి నన్ను నన్ను కొడతారా? ఇప్పుడు చూడండి మీకు ఎలాంటి ఎలాంటిది జరగాలో అలాంటిది జరిపిస్తాను. ఈ సంజయ్ అంటే ఏంటో చూపిస్తాను అని ఇంకా ఒక రౌడీకి ఫోన్ చేస్తాడనమాట సంజయ్. హలో అన్నా అని అంటాడు. ఒక పని చేయాలరా అని అంటాడు సంజయ్. ఏంటన్నా, ఎవరినైనా పైకి పంపాలా అని అడుగుతారు. అవును, మనిషిని కాదు షాపుని అని అంటాడు. ఒక్కసారిగా రౌడీ, ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు, షాప్ ఏంటి అని అంటారు. అవును, ఎవరూ లేనప్పుడు వెళ్ళి షాప్కి ఉన్న మెయిన్ స్విచ్ బోర్డ్ వైర్లు కట్ చేసి షాప్లో షార్ట్ సర్క్యూట్ అయ్యేలా చేసి ఒక షాప్ తగలబడిపోయేలా చేయాలి అని అంటారు సంజయ్. అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా అని అంటారు. రేయ్, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, నువ్వెంత అడిగితే అంతిస్తా అని అంటారు. సరే అన్నా చేస్తాను అని చెప్పి రౌడీ కాల్ కట్ చేస్తాడు. ఇంకా అలా ఫస్ట్ అయితే బోని ప్రభావతినే చేస్తుంది. రేయ్, ఇక్కడ అన్నిటికంటే తక్కువగా ఏముంటుంది అని అడుగుతుంది ప్రభావతి. హా, పిల్లో ఉంటుంది, కొనుక్కుంటావా అని అంటాడు బాలు. రే నువ్వు ఆగరా అని అంటారు సత్యం. ఆ సరేలే, ముందు నా చేత్తో డబ్బులు ఇస్తున్నాను, ఇది మీకు కోట్లు తెచ్చిపెట్టాలి అని చెప్పి ఇంకలా దిష్టి తీస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకలా అందరూ ఒక్కరు తర్వాత ఒకరు కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఫస్ట్ డే కాబట్టి ఆఫర్ కూడా ఇవ్వడంతో హ్యాపీగా చాలామంది కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారు. రోహిణి మనోజ్తో, మనోజ్ నిజంగా ఫస్ట్ డేనే ఇంతమంది కస్టమర్స్ వచ్చారంటే పది రోజుల్లోనే మన టర్న్ ఓవర్ దాటేసేలా ఉంది, మనకి లాభాలు వచ్చేలా ఉన్నాయి, దేవుడు మన వైపు ఉన్నాడు మనోజ్ అని అంటుంది రోహిణి. అవును రోహిణి, దీనంతటికి కారణం నువ్వే, నా అదృష్ట దేవతవి నువ్వే రోహిణి అని అంటారు మనోజ్. మనోజ్, మనకి లాభాలు వచ్చి బాగా డబ్బులు సంపాదించి మంచిగా ఒక ఇల్లు కొనుక్కొని హ్యాపీగా అక్కడికి వెళ్ళిపోదాం అని అంటుంది రోహిణి. అమ్మ వాళ్ళని కూడా తీసుకువెళ్దామా అని అడుగుతారు. ఇంకా అని అంటుంది రోహిణి. వద్దులే, అమ్మ వాళ్ళు ఎందుకు అక్కడికి డిస్టర్బెన్స్, మనిద్దరమే ఉంటాం, హ్యాపీగా ఇంట్లో దర్జాగా ఉంటాం అని చెప్పి ఇంకా కలల్లోకి వెళ్ళిపోతూ ఉంటాడనమాట మనోజ్. సరే కలలు తర్వాత కనొచ్చు, ముందు కస్టమర్ల దగ్గర డబ్బులు సరిగ్గా తీసుకో అని ఇంకలా రోహిణి పార్లర్కి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ ఇంకలా షాప్ క్లోజ్ చేసుకొని, అమ్మయ్యా ఇవాళ యాభై వేలు బోని కొట్టాను, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకలా షాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోతాడనమాట మనోజ్. అప్పుడే సంజయ్ సెట్ చేసిన రౌడీ ఎవ్వరికీ తెలియకుండా దొంగతనంగా తన దగ్గర ఉన్న ఒక దొంగ కీతో ఆ షాప్ ఓపెన్ చేసి అర్ధరాత్రి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఇంకా వైర్స్ అన్నీ కావాలని మొత్తం కట్ చేసేసి షార్ట్ సర్క్యూట్ అయ్యేలా ఒక చిన్న ఫైర్ని వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఫైర్ మొత్తం అంటుకొని షార్ట్ సర్క్యూట్ అయ్యి మనోజ్ రోహిణిలు కొన్న షాప్ అయితే మొత్తం తగలబడిపోతుంది, మొత్తం ఫైర్ అయితే అంటుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ అలా నిద్రలేచి హ్యాపీగా కళ్ళు తెరిచేసరికి నా షాప్ ఎలా ఉందో అని హ్యాపీగా రెడీ అయి వెళ్తూ ఉంటాడు. ఇంకా షాప్ మొత్తం బాగా ఏమీ మిగలకుండా లోపల ఉన్న ఫర్నిచర్ మొత్తం ఇంకా యాష్ అయిపోతుంది, I mean బూడిదైపోతుంది. ఇంకా మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రోహిణి అని కాల్ చేస్తాడు. ఏమైంది మనోజ్ అని అంటుంది. రోహిణి మన మన షాప్కి ఫైర్ యాక్సిడెంట్ అయింది రోహిణి అని అంటారు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంకా అందరూ వచ్చి అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా ప్రభావతి, సత్యం వీళ్ళందరూ కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు. అయ్యో మన షాప్కి ఏమైంది రోహిణి అని ఏడుస్తూ ఉంటాడు మనోజ్. మనోజ్ ఏంటిది మనోజ్, నిన్నే షాప్ ఓపెన్ చేసాం, ఇవాళ ఫైర్ సర్క్యూట్ అవ్వడం ఏంటి, అయినా ఒకసారి మనం చెక్ చేసాం కూడా కదా అని అంటుంది రోహిణి. నాకు అదే అర్థం కావట్లేదు రోహిణి అని బాధపడుతూ ఉంటాడనమాట మనోజ్. ఇంకా ఈ విషయం తెలుసుకున్న బాలు మీనా కూడా అక్కడికి వస్తారు. అందరూ చూసి పాపం చాలా బాధపడుతూ ఉంటారు. ప్రభావతి ఎవరి పాపుల కళ్ళు పడ్డాయో అందుకే ఇలా జరిగింది అని బాలు వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య మీరేంటి ఆయన వైపు చూస్తున్నారు? ఆయనకి నిజంగా మనోజ్ వాళ్ళు ఎదగడం ఇష్టం లేకపోతే ఆయన షాప్ని ఎందుకు చూపిస్తారు అని అంటుంది. హా, కావాలనే డబ్బులు వేస్ట్ చేయడానికే చూపిస్తున్నారు అని అంటుంది రోహిణి. ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. అవును, మా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టిచ్చేసి మమ్మల్ని నాశనం చేసి రోడ్డు మీదకి లాగాలనే బాలు ఈ షాపుని చూపించాడు. లేకపోతే రాత్రికి రాత్రే షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం కాలిపోవడం ఏంటి, దీని వెనకాల బాలునే ఉన్నాడనిపిస్తుంది అని అంటుంది రోహిణి. ఆపు రోహిణి, ఇంకొక్క మాట ఆయన గురించి మాట్లాడినా నేను ఊరుకోను. ఏంటి ఆయనే కావాలని షాప్ని ఫైర్ యాక్సిడెంట్ అయ్యేలా చేశారా? నీ దగ్గర సాక్ష్యం ఉందా? సాక్ష్యం ఉందా? ఉంటే చూపించు అని అంటుంది మీనా. ఇంకా సైలెంట్ అయిపోతుంది రోహిణి. చూడు, ఎవరెవరో చేసిన పాపాలకి ఇలా జరిగితే ఎందుకు మా ఆయనని మీరు నిందిస్తున్నారు? అయినా మీ ఆయన ఏమైనా ఉత్తముడా? నా తాతగారు సారీ మావయ్య గారి నలభై లక్షలు తీసుకొని ఒక అమ్మాయికి దారపోశాడు. తర్వాత వచ్చి పార్కులో పడుకున్నాడు, గుడిలో అడుక్కున్నాడు. అది మాత్రమే కాదు, చాలాసార్లు ఏమేం చేశారో, ఎన్నెన్ని దొంగతనాలు చేశారో అందరికీ తెలుసు. అలాంటిది ఇప్పుడు నువ్వు మీ ఆయన్ని సమర్థిస్తూ మా ఆయన్ని నిందిస్తావా అని అంటుంది మీనా. చూడు మీనా, అవన్నీ ఇప్పుడు నువ్వు తీసుకురాకూడదు అని అంటాడు మనోజ్. ఏదైనా మీ రోహిణిని మీరు కాస్త అదుపులో ఉంచుకోండి అని అంటుంది మీనా. ఏయ్ ఆపవే, ఎవరికి చెప్తున్నావే నీ నాటకాలు అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా సత్యం, ప్రభా నువ్వు మీనాను ఎందుకు తిడుతున్నావు అని అంటారు. లేదండి, నాకెందుకు రోహిణి చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఇంత మంచి షాపుని ఎందుకు ఇచ్చారా నాకు అప్పటికి కొడుతూనే ఉంది, ఇదిగో ఇలా చేయడానికే అని నింద వేస్తూ ఉంటుంది ప్రభావతి. అవును, నీ ఉత్తమమైన కుమారుడికి చాలా ప్రేమ పొంగి పొర్లిపోతుంది నీ మీద, ఇదిగో వీడి నిజస్వరూపం బయట పెడతా నాకు అని చెప్పి ఇంకా వీడియో రికార్డ్ వాయిస్ రికార్డ్ అయితే వినిపిస్తాడనమాట బాలు. క్లియర్గా అందులో అమ్మ పేరా వద్దు, అమ్మ పేరు కలిసి రాదు, బండేమైంది ఎత్తుకెళ్ళిపోయారు, పార్లర్ ఏమైంది తీసేశారు, అలాంటప్పుడు అమ్మ పేరు అవసరమా, తనకు కావాలంటే శారీ కొని పెడదాం అని అంటాడు కదా మనోజ్. ఆ మాటలు వినిపిస్తాడు బాలు ప్రభావతికి. ఒక్కసారిగా ప్రభావతి కోపంగా మనోజ్ వైపు చూస్తుంది. అయినా సమస్య ఇది కాదు, ఇప్పుడేం చేద్దాం అని అడుగుతారు సత్యం. నాన్న ఇదిగో ఆయన నాతో మాట్లాడారు, ఆయనకి జరిగిందంతా నేను ఫోన్ చేసి అడుగుతాను. ఇన్సూరెన్స్ ఏదో ఉంటుంది కదా, ఆ ఇన్సూరెన్స్ని ముక్కు పిండి నేను వసూలు చేస్తాను. కానీ అది మాత్రమే కాదు, అంతా బాగానే ఉన్నా షార్ట్ సర్క్యూట్ ఎందుకైందో తెలుసుకోవాలి. అసలు దీని వెనక ఉన్నది ఎవడో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, వాడికి నా చేతిలో ఉంటుంది అని ఇంకా బాలు అయితే మనోజ్ అండ్ సత్యం వాళ్ళకి మాటిస్తాడు. అలా ఇంకా మనోజ్ అండ్ రోహిణి స్టార్ట్ చేసిన ఫర్నిచర్ సంజయ్ వల్ల మొత్తం ఫైర్ యాక్సిడెంట్లో పోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.